ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిజంలో పనిచేయడం గొప్ప విషయమని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్, డిప్యూటీ కలెక్టర్ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వి లచ్చిరెడ్డి అన్నారు. జర్నలిజంలో కొత్త కొత్త పోకడాలతో రోజు రోజుకి వినూత్నంగా ప్రజలకు వార్తలను చేరవేయడంలో జర్నలిస్టులు అనేక విధాలుగా కృషి చేస్తున్నారని అన్నారు. కానీ కమర్షియల్ గా కాకుండా విలువలతో కూడిన జర్నలిజాన్ని సమాజానికి అందించినప్పుడే ఆ వార్తలు రాసిన జర్నలిస్టులకు సరైన గుర్తింపు, విలువలు ఉంటుందని లచ్చిరెడ్డి అభిప్రాయపడ్డారు. శుక్రవారం హైదరాబాద్లోని తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో టీజీటీఏ రాష్ట్ర అధ్యక్షులు రాములకు తెలంగాణ ఐకాన్ అవార్డును తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ప్రదానం చేశారు. అనంతరం జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టు సత్యనారాయణ సేవలు మరవలేనివన్నారు. జర్నలిస్టు సత్యనారాయణ మాట్లాడుతూ లచ్చిరెడ్డి నిజాయితీ, నిబద్ధతకు మారుపేరు అని కొనియాడారు. తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ స్థాపించిన, డిప్యూటీ కలెక్టర్ల అసోసియేషన్ స్థాపించిన లచ్చిరెడ్డి అంకిత భావంతో పనిచేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా టీజీటీఏ రాష్ట్ర అధ్యక్షులు రాములకు ఘనంగా తెలంగాణ ఐకాన్ అవార్డు ప్రదానం చేశారు.
ఉండటం అనేది చాలా ఒక అరుదు. మీడియాలో అంటే కమర్షియల్ మీడియా, తర్వాత రకరకాల మీడియాకు సంబంధించిన ఫ్రీలాన్సర్స్ అదేవిధంగా ఉంటుంటారు. కానీ మా సత్యనారాయణ విషయం ఏంటంటే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన తహసీల్దార్కి ఉండి హస్బెండ్గా ఉండి మీడియాలో పనిచేయటం, తర్వాత అందులో మా మీద అత్యంత ప్రేమ మామూలుగా కాదు. ఎందుకంటే ఏ రోజు ఇప్పుడు ఇట్లా ప్రెస్ నోట్ ఇచ్చినా ఏదొచ్చినా కూడా బ్యానర్ ఐటెంతోని తాను దగ్గరుండి రాయటం అనేది చాలా అరుదు. ఎందుకంటే అవకాశము రావడం అనేది ఇప్పుడు ఈరోజు అని మనం ఒక మీడియా రూపంలో ముందుకు తీసుకువెళ్ళటానికి చాలా సహకారాలు అందించిండు. మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే యావత్ రెవెన్యూ ఉద్యోగుల తరపున మా అసోసియేషన్స్ మరియు Telangana employee joint action committee తరపున కూడా నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ ప్రోగ్రాంకి వచ్చేది ఉండే ఈ ఎంప్లాయీస్ది జాయింట్ ఏదైతే ఉందో కమిటీకి నివేదిక ఇవ్వటానికి సందర్భంలో రాలేకపోయినాం కాబట్టి ఈ నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఉపాధ్యాయ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్రం నుంచి చాలా శుభవార్తలు వచ్చినాయి. ఆ శుభవార్తలకు నేను నిరంతరం సెక్రటేరియట్ వెళ్ళినప్పుడు, అసెంబ్లీకి వెళ్ళినప్పుడు, తర్వాత సీసీఎల్ఏకి వచ్చినప్పుడు తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీని ఒకటి ఏర్పాటు చేసి బషీర్బాగు దేశోద్ధార భవన్లో ఫస్ట్ మీటింగ్ నేను కూడా వెళ్ళడం జరిగింది. అంతకుముందు డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ స్థాపించి, అంతకుముందు తెలంగాణ తహసీల్దార్స్ అసోసియేషన్ స్థాపించి, ఏ సంస్థను స్థాపించినా, ఏ ఆర్గనైజేషన్ స్థాపించినా లచ్చిరెడ్డి సారు అంకిత భావంతో నిజానికి ఇవాళ మనం మీరేమనుకోవద్దు కానీ నేను సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడైనా ఇంకా ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడైనా బయట ఒకరు ఉంటారు, సార్ బిజీగా ఉన్నారు, సార్ మీటింగ్లో ఉన్నారు, కొద్దిసేపు ఆగండి అనే విధంగా ఉంటుంది. కానీ ఆ హోదాలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో ఉన్నా, తహసీల్దార్గా ఉండనివ్వండి, డీటీగా ఉండనివ్వండి, డిప్యూటీ కలెక్టర్గా ఉండనివ్వండి, రెవెన్యూ అసోసియేషన్స్ ఎన్నో సంస్థలను స్థాపించి ఉద్యోగుల సంక్షేమం కోసం ఈరోజు ఎన్నో సాధించడం జరిగింది. ఒకసారి నేను సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు 2 డిఏలు వస్తున్నాయని చెప్పిండు సార్. సరే, అదొక వారం 10 రోజులు వెనక ముందైనా కూడా ఒక డిఏ అయితే గ్యారంటీకి వచ్చేసింది. మళ్ళీ చెప్పిన 2 నెలలుగా మళ్ళీ 2 డిఏలు వచ్చేసినాయి. ఇప్పుడే జీపీ వాళ్ళు కదా, జీపీ వాళ్ళు వేలాది మందికి ఉపాధి కల్పించడంలో లచ్చిరెడ్డి సార్ పాత్రను మాత్రం మనం మరవలేము. ఎందుకంటే it is not a joke. మనం సీరియస్గా తీసుకొని ఆ విషయాన్ని డెప్త్గా ఆలోచన చేస్తేనే దాని వెనుక ఎంత శ్రమ ఉంది, ఎంత కృషి ఉంది, ఎంత ఫలితం ఉంది అనేది మనకు అర్థమవుతుంటుంది. ఆ తర్వాత ఎన్నో జీవోలు, ఎందుకంటే డైలీ నాకు ఎంప్లాయీస్ సంబంధించిన జీవోలు ఇవన్నీ నాకు డైలీ అప్డేట్లో ఉంటాయి, నేను డైలీ పబ్లిష్ చేస్తుంటాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నాకు అంత అంత అవగాహన ఉంటుంది. ఇవాళ ఈ 5 సంవత్సరాలలో ఉద్యోగస్తుల అంటే ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ కూడా వాళ్ళను ఒప్పించి మెప్పించి మిట్టల్ సార్ని కలవని రోజు లేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలవని రోజు లేదు, భట్టి విక్రమార్క గారిని కలవని రోజు లేదు. ప్రతిరోజు వారికి వెన్నట్టుగా రామలక్ష్మణ్ లాగా తెలంగాణ తహసీల్దార్స్ అసోసియేషన్ అధ్యక్షులు మన ఎస్ రాములు గారు, తర్వాత తహసీల్దార్స్ పూల్ సింగ్ గారు అయితేంది, తర్వాత అందరూ సుజాత మేడం అయితేంది, మళ్ళీ మీరంతా తహసీల్దార్స్, తర్వాత డిప్యూటీ కలెక్టర్స్ రామకృష్ణ గారు, ఆయన కూడా DCA state general secretary, చేదోడుగా వాదోడుగా వారికి ఒక విధంగా చెప్పాలంటే నేను లచ్చిరెడ్డి గారికి అభిమానిగా మారిపోయాను. ఎందుకంటే ఒక కార్యక్రమం నిరంతరం ఒక పట్టుదలతోటి విధులను నిర్వహిస్తూ, అసోసియేషన్లో ఉన్నప్పటికీ కూడా విధులను నిర్వహిస్తూ వాటిని సమతౌల్యం చేసుకుంటూ విజయాలు సాధించడం అనేది మామూలు విషయం కాదు. ఇవాళ మనకు ఎన్నో ఆశలు ఉంటాయి. మనం ఒక కుటుంబం ఉందనుకోండి, మన కుటుంబంలో ఒక పెళ్లి పెట్టుకుంటాం. పెళ్లి చేయలేదు పెళ్లి చేయలేదు అని ఎవరైనా అడుగుతారు, కుటుంబ పెద్ద తెలుస్తుంది పెళ్లి బాధ్యత లేదనేది, ఆర్థిక సమస్య లేదనేది. ఇవాళ పిఆర్సీలో కొంత జాప్యం జరిగి ఉండొచ్చు. అంతకుముందు గత ప్రభుత్వంలో కొన్ని వేలాది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆదాయం తగ్గుతుంది, బకాయిలు పెరుగుతున్నాయి. కొత్త సంసారం, కొత్త ప్రభుత్వం, కొంత డిలే అయిండొచ్చు. కాకపోతే ఏంటంటే సాధించడం అనేది పక్కా. ఇంకొక 5 డిఏలు కూడా వారు తప్పకుండా Telangana employees joint action committee ఆధ్వర్యంలో వారి నాయకంలో తప్పకుండా అవి కూడా సాధిస్తారు. అదేవిధంగా ఇప్పుడే మనకు ఆ ట్రస్ట్ ఒకటి, ఆరోగ్య ట్రస్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేయడము, ఆ తర్వాత ఇంకా మిగతా సమస్యలు కూడా 1 by 1 solve చేస్తారు. అయితే నేను ఇక్కడ వచ్చిన సందర్భం ఏంటంటే ముందుగా చెప్పాల్సింది ఇప్పుడు చివరిలో చెప్తున్నా నేను, మన ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ వారోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 2వ తారీఖు మన తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నప్పటికీ కూడా 4వ తారీఖు చిన్న కార్యక్రమం యాదృచ్ఛికంగా ఒక కార్యక్రమం మేము ఆర్టీసీ క్రాస్ రోడ్లో పెట్టుకోవడం జరిగింది. వారిని నేను రాములు గారికి చెప్పాను, సరే లచ్చిరెడ్డి సార్ కూడా ఇన్ఫామ్ చేశారు. సో ఆ సందర్భంగా వారు రాలేకపోయినందుకు నేను వచ్చి ఈ లచ్చిరెడ్డి సార్ నాతో మాట్లాడలేని పరిస్థితి వల్ల నేను కన్ఫర్మ్ చేసుకోలేకపోయినా, రాములు సార్ నాకు కన్ఫర్మ్ చేశారు. అయినా కూడా ఈరోజు లచ్చిరెడ్డి సార్ చేతుల మీదుగా మన రాములు సార్కు చిరు మెమంటో అందిస్తారు. ఈ సందర్భంగా తెలంగాణ ఐకార్డ్ అవార్డును వారి చేతుల మీదుగా అందిస్తారు. ఆ విధంగా చిరు సత్కారం కూడా జరుగుతుంది అని మీకు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వచ్చి రెండు